అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ప్రొఫెసర్ సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండో తారీఖున ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి ప్రత్యేకంగా ఆ సమయానికి ఉన్న ముహూర్త బలం ఏంటో మన మూర్తి గారిని అడిగి తెలుసుకుందాం. మూర్తి గారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
మూర్తి గారు, పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఎగ్జాక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రత్యేకంగా మరి ఆ టైం ఏంటి, దానికి ఉన్న ఒక ముహూర్త బలం ఉందా, కాస్త వివరించండి.
డెఫినెట్గా ఉంది. ఆ ముహూర్తంలో మనకి జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సీఎంఓ రిలీజ్ చేసినట్టుగా చీఫ్ మినిస్టర్ ఆఫీస్ పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఉదయం ఆ సమయానికి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ సమయము సింహలగ్నము, సింహ రాశి కలిగినటువంటిది. ఆ రోజు బుధవారం. ఏ పనైనా సరే తిథి వార నక్షత్రాలతో సంబంధం లేకుండా ఆ పనిని బుధవారం స్టార్ట్ చేసేయచ్చు. సౌమ్యవారము అంటాం, దీనికి అంత ప్రత్యేకత ఉంటుంది. ఉదాహరణకి ఆ రోజు తిథి షష్ఠి వచ్చింది. షష్ఠి ఏంటన్నమాట, శత్రువులపై ఆధిపత్యం. శత్రువుల్ని అందరినీ కూడా తొక్కేస్తాడు ఆ ముహూర్తంలో చంద్రబాబు నాయుడికి.
దండయాత్ర
ఇక ఈ ఐదు సంవత్సరాలు ఎదురు లేదనమాట, శత్రువులను తొక్కిపడేయడమే.
తిరుగుండదు.
అలాగే ఒకవేళ పొరపాటున అష్టమి తిథి ఉందనుకో, ఆ రోజు ముహూర్తం పెట్టడానికి కుదరదు కదా. అలాగే ఆ రోజు ఏ మంగళవారమో అనుకో, వారం సెట్ కానట్టు, అష్టమి వచ్చిందంటే తిథి సెట్ కానట్టు. ఇప్పుడు ఆరుద్ర ఇలాంటి నక్షత్రాలు వచ్చినాయి అనుకో, అవి అంత శుభమైనటువంటి నక్షత్రాలు కానట్టు అనుకుందాం. అలాంటి వాటితో ఏం సంబంధం లేకుండా బ్లైండ్గా మనము బుధవారం నాడు స్టార్ట్ చేసేయచ్చు అని చెప్పి శాస్త్రం ఉంది. దానికి సంబంధించి మనం ఎప్పుడో వీడియోల్లో చాలా మందికి చెప్పుకున్నాం మనం.
ఓకే,
అయితే అందువలన బుధవారం పెట్టారు. ఇక షష్ఠి ఎందుకు పెట్టారంటే అసలే త్రికూటమి, అది కూటమి ఏర్పడింది, మూడు పార్టీలు, వీళ్ళతో సమన్వయం ఉండాలా, ఎప్పుడు కూడా వీళ్ళు ఎవరు పవర్ విత్డ్రా చేయకూడదు, వీళ్ళలో వీళ్ళకి మనస్పర్ధలు రాకూడదు, లేకపోతే బయట నుంచి వైసీపీ క్యాడర్ వాళ్ళు ఎవరో కూడా వీళ్ళపైన దాడి చేయకూడదు, అలా ఇబ్బందులు పెట్టకూడదు, ప్రజలలో చక్కగా ఇది ఉండాలా.
మూడు పాటు.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి యాంటీగా చాలా మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు కూడా గెలవకూడదు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ టీడీపీ క్యాడరే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని అన్నం కామను. మనం ఎంత అన్బయాస్డ్గా నిష్పక్షపాతంగా మనం చెప్తున్నప్పటికీ కూడా ఈయన్ని ఒకటి ఆ పార్టీ వాళ్ళు తిడుతున్నారు, ఆ పార్టీ వాళ్ళు జగ ఆయన గురించి చెప్తే ఈ పార్టీ వాళ్ళు తిడుతున్నారు, అది మనకు సంబంధం లేదు. కాబట్టి మనం ఏంటంటే ఈ ముహూర్త బలం గురించి మనం చెప్పాలా. ఇందులో ఉన్నటువంటి గ్రహస్థితి ఏంటంటే ఆ రోజు మేష రాశిలో కుజుడు, వృషభ రాశిలో రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు, తర్వాత సింహ రాశిలో చంద్రుడు, సింహ లగ్నం అది, కేతువేమో కన్యా రాశిలో, శని కుంభరాశిలో, ఆ తర్వాత ఆ జూన్ ఇరవై తొమ్మిది నుంచి శని వక్రిస్తున్నాడు. జూన్ పన్నెండు కాబట్టి వక్రించట్లా, శని బాగున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత రాహువు మీన రాశిలో ఉన్నాడు.
ఉమ్.
సో ఇక్కడ ఈ ముహూర్తానికి ఏంటంటే అష్టమంలో ఉన్నటువంటి రాహువు లేనిపోని తలపోట్లు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారికి అంత ఈజీగా పాలన ఏమి ప్రజలు అనుకున్నట్టు అంత సాఫీ పాలన ఏం కాదు. ఎందుకంటే ఆయన అమరావతిని డెవలప్ చేయాలి, ఇప్పుడు అమరావతిని కట్టి చూపించాలి ఫైవ్ ఇయర్స్ లో.
అవును.
అలాగే ఆయన పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి కృతనిశ్చయుడై ఉన్నాడు. ఫండ్స్ రిలీజ్ చేసి తీసుకురావాలి మోడీ గారి దగ్గర నుంచి.
ఉమ్. అవును.
మోడీ గారు ఏమి ఉదార స్వభావం కాదు ఫుల్గా ఇచ్చేయడానికి.
ఉమ్.
మనకి ఏవో పోస్టులు అంటే ఇప్పుడు ఏదో అవసరం కాబట్టి ఒక మూడు పోస్టులు ఇచ్చారు, తెలంగాణకు ఒక రెండు ఇచ్చారనుకో తెలుగు వాళ్ళకి.
మూడు పోస్టులు ఇచ్చారు.
మా జనరల్గా వాళ్ళు ఎప్పుడు కూడా ఎంత ఇది ఉన్నా కూడా నార్త్ ఇండియాకే వాళ్ళు ఫేవర్ చేస్తుంది ఎప్పుడు కూడా, సెంట్రల్ గవర్నమెంట్ అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా కూడా.
అవును. అవును. అవును.
కాబట్టి ఈ ముహూర్త బలంలో అందువలన అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి ఎప్పటికీ సమస్య తలపోట్లు. అండ్ సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి ఈ జీవిత భాగస్వాములతో అలాగే వ్యాపార భాగస్వాములతో వివాదాలు రావడం ఖాయం.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు మనకి pavan kalyan గారు ఇప్పుడు ఆయనకి అవసరం కాబట్టి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఆయన అవసరం కాబట్టి, బీజేపీ మోడీ గారికి వీళ్ళిద్దరు అవసరం కాబట్టి ఇలాగేదో ఆ కలిసి ఉన్నారు. కానీ స్పర్ధలు వస్తాయి, క్యాడరే వాళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు అప్పుడే స్టార్ట్ అయిపోయింది.
ఉమ్.
ఎక్కడ మనకి పిఠాపురంలో అపర్ణాదేవి ఆలయంలో గొట్టిప్రోలు దగ్గర ఆ ఆ ప్రత్తిపాడు దగ్గర ఉన్నటువంటి ఆలయంలో ఈ రోజు అపర్ణాదేవి ఆలయం ధర్మకర్త ఈ ధర్మండల్లో మాకు స్థానం ఇవ్వాలని చెప్పేసి టీడీపీ వర్గాలు అలాగే బీజేపీ వర్గాలు అప్పుడే కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా సీఎం ఇంకా మనకి పన్నెండో తేదీన ఇంకా అవుతుంది, ఈ లోపలనే అప్పుడే స్టార్ట్ అయిపోయినాయి.
ప్రమాణం ప్రమాణ స్వీకారం. అవును. ఉమ్.
అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి సిఐడి నుంచి, తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి జోగి రమేష్ వాళ్ళ ఇంటి మీదకి వెళ్తారు అని చెప్పేసి, అలాగే నిన్న మొన్న కొడాలి నాని ఇళ్ల మీదకి వెళ్ళడం, మరి ఇదంతా కూడా ఆ గొడవలు జరుగుతున్నట్టే.
ఉమ్. ఉమ్. మొత్తం ఫ్యూచర్లో చీలికలు అయితే వస్తాయి అంటారా?
చీలికలు రావు కానీ మనస్పర్ధలు వస్తాయన్నమాట.
ఉమ్. మనస్పర్ధ.
ఎందుకంటే గట్టిగా డబ్బు అడగాలి, ఈయన గట్టిగా అడిగితే కొంచెం ఇస్తారు, ఆయన ఆయన హత్ అవుతాడు.
ఉమ్. ఉమ్.
అలాగే ఈయన ఈ దేనికి ఖర్చు పెట్టమని వీళ్ళు చెప్తారు. చంద్రబాబు నాయుడు గారేమో Polavaram project Amaravati prestigious programme కాబట్టి దీని మీద దృష్టి పెట్టొచ్చు, ఇలా ఏదో ఒక పాలసీస్లో మూడు పాలసీస్లో వస్తాయి.
ఉమ్. ఉమ్.
వ్యక్తిగత ద్వేషాలు రావు వైఎస్ఆర్ కేటరే లాగా. వైఎస్ఆర్ వాళ్ళు ఎంతసేపు ఒకరినొకరు తిట్టుకోవడంతోనే ఉండేది, అలా ఉండదు. కానీ డర్టీ politics ఉండవు, కానీ డీసెంట్ politics. కానీ పాలసీస్లో బైలాస్లో ఈ యొక్క డెవలప్మెంట్ సంబంధించి నిర్ణయాలు తీసుకోవడంలో ప్రయారిటీ విషయంలో డిఫరెన్సెస్ వస్తాయి.
ఉమ్.
సో ఇప్పుడు మనకి భాగ్యంలో ఉన్నటువంటి కుజగ్రహం ఏంటంటే వెరీ స్ట్రాంగ్ గా ఉన్నాడు, మేషరాశిలో స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి ఆయన పూర్వజన్మ ఆ పుణ్యము చంద్రబాబు నాయుడు గారికి అధికార పట్టాలు పగ్గాలు రావడము, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చక్కగా డిప్యూటీ సీఎంగా ఆయన రావడము, మంచి ధైర్యంతో మోడీ గారు కూడా పిఎం ప్రైమ్ మినిస్టర్గా ఉండి చక్కగా ధీటుగా ధైర్యంగా వీళ్ళు పనులు పూర్తి చేస్తారు. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి రవి, బుధ, గుర, శుక్ర గ్రహాలు ఉన్నాయి. మరి ఆ రాజ్యగురుడు మంచి శుభమైనటువంటి ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా అది వృషభ రాశి కాబట్టి రవి శుక్రులకి ఇద్దరికి పడదు. అందువలన చాలా ఇబ్బందులు అనేటటువంటివి రాజ్య పరిపాలనలో వస్తాయి. అవి కామన్ మనిషికి అర్థం కావు. అవి ఇంటర్నల్ గా ఇప్పుడు చీఫ్ సెక్రటరీస్ వీళ్ళతో, ప్రిన్సిపల్ సెక్రటరీస్ వీళ్ళకి వీళ్ళతో కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన పాలసీస్ వాళ్ళు చెప్పిన ఈయన వినకపోవచ్చు, ఈయన చెప్పిన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు, ఇలాంటి రకరకాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ముఖ్యంగా ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన చంద్రబాబు నాయుడు గారు ఆ వాక్ వాక్ స్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల స్లోగా సైలెంట్ గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విజృంభిస్తారు. ఈ ముహూర్తంలో చేసిన తర్వాత చక్కగా తన యొక్క క్రమశిక్షణకు మారిపోయారు చంద్రబాబు నాయుడు అంటే. అలాగే ఆయన డిసిప్లిన్ డిసిప్లిన్ కాకుండా కార్యదీక్ష, నిద్ర లేకుండా పని చేయాలి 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 అనేటటువంటి విజన్ ఉన్నటువంటి వాడు కాబట్టి ఖచ్చితంగా ఈ ముహూర్తంలో బ్రహ్మాండంగా విజయవంతమైనటువంటి కార్యక్రమాలు, డెవలప్మెంట్ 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 అని ఆంధ్ర ప్రజలు వీళ్ళకి వేశారు కదా. వైఎస్ఆర్ పార్టీకి మానేసి డబ్బులు రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు పంచినా సరే మేము మాకు ఆయన వద్దు, మరి వీళ్ళు కావాలా, కేవలం పంపుడు కార్యక్రమాలు కాదు, మాకు డెవలప్మెంట్ కావాలన్నారు.
డెవలప్మెంట్ కూడా కావాలి.
ఈ డెవలప్మెంట్లు ఏవైతే ప్రజలు ఆశిస్తున్నారో ఆ ప్రజలు ఆశించినటువంటి ఆ రీతిలో కనుక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయగలిగితే ఆయన జన్మ కృతకృత్యమైనట్టే. But it is not easy. ప్రజలకేముంది చెప్పేస్తారు వాళ్ళు, ఓకే ఈజీ అని. వీళ్ళ జేబులో ఏమైనా ఇస్తున్నారా తీసుకొచ్చి అక్కడ సెంట్రల్ రిలీజ్ చేయాలి. ఇవన్నీ అంత ఈజీ అనేటటువంటి విషయాలు కాదు. కాబట్టి డెఫినెట్గా అయితే ఓవరాల్గా మాత్రం సక్సెస్ఫుల్గా ఈ ముహూర్తంలో, ఈ లగ్నంలో, ఈ యొక్క గ్రహ సంపుట్లో బ్రహ్మాండంగా చేస్తారు. అందులో ఇప్పుడు కేతు మహాదశలో కేతువులో రాహు ఇప్పుడు చక్కగా ఆ ప్రస్తుతం ఈయన ముహూర్తం చేసేది ఎప్పటి నుంచి అంటే మనకి పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు కేతువులో రాహు నడుస్తుంది. ఆ తర్వాత చక్కగా శుక్ర మహాదశ ఎంటర్ అవుతున్న ఆయన పరిపాలనలో మనకి శుక్రుడిలో శుక్రుడు మనకి చక్కగా ఈ ఈ మంచి గుడ్ గవర్నెన్స్ ని చంద్రబాబు నాయుడు గారు అందించడానికి అవకాశాలు ఉన్నాయి. నాయన
గురుగారు, గతంలో డిస్కస్ చేసాం, పవన్ కళ్యాణ్ గారు భారీగా మెజార్టీలో గెలుస్తారని చెప్పారు. అలాగే డిప్యూటీ సీఎం కూడా అవుతామని మీరు చెప్పడం జరిగింది.
అవును అవును
మరి ఎగ్జాక్ట్గా అదే నిజమవుతుంది. మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నేను ఆ రోజు చెప్తుంటే మణికంఠ నువ్వే చెప్పావు ఏమని, పిఠాపురంలో మా అక్క వంగాగీత పోరాడుతుంది అంటే ఎవరు గెలుస్తారు నాయన అని నేను సరదాగా నిన్ను అడిగితే కాంక్రీట్ గా కాన్ఫిడెంట్ గా నువ్వు చెప్పావు ఏమని, పవన్ కళ్యాణ్ గెలుస్తాడు సార్ అని.
చెప్పాను. అవును.
అలాగే చక్కగా పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవడం కాకుండా మొత్తం ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు తెచ్చడం జరిగింది.
ఉమ్.
అలాగే అసలు డిప్యూటీ సీఎం అనేటటువంటి పోస్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడానికి అసలు ఆలోచన రావడానికి కారణం మన రెడ్డి గారు, మన లింగారెడ్డి గారు.
ఉమ్.
ఎలా అంటే చక్కగా ఆయన మామూలుగా డిప్యూటీ సీఎం పోస్ట్ ఏమండి డిప్యూటీ సీఎం ఇస్తుందండి ఇస్తారండి అని సరదాగా మనం అంతా అనుకున్నప్పుడు ఆ యోగాలను పరిశీలించిన తర్వాతే, ఏదో వేగంగా చెప్పడం కాదు.
అవును.
అప్పుడు సార్ అంటుంటే, సార్ అసలు చంద్రబాబు నాయుడు గారికి ఐడియా ఇచ్చింది మనమే మనమే అవుతామేమో అని నేను నవ్వాను కూడా. కానీ వాస్తవం అదే అయ్యింది.
ఉమ్.
సో డిప్యూటీ ప్రభుత్వంలో ఉండి లేకుండా కూడా చేసుకోవచ్చు చక్కగా.
ఉమ్.
ఏదోలాగా మన pavan kalyan గారికి డిప్యూటీ సీఎం పోస్ట్ తీసుకున్నారు. అద్భుతంగా వీళ్ళ పరిపాలన ఉంటుంది, బాగా చేస్తారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.